స్థానిక కోర్టుల ప్రాంగణంలో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో విజయవంతంగా జరిగింది. సాయంత్రం వరకు జరిగిన లోక్ అదాలత్లో మొత్తం 555 కేసులను పరిష్కరించారు. tenali మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో శనివారం కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ లోక్ అదాలత్లో కేసులు పరిష్కరించడానికి 4 బెంచ్లను ఏర్పాటు చేశారు. సాయంత్రం 5:30 వరకు జరిగిన లోక్ అదాలత్లో మొత్తం 555 కేసులను పరిష్కరించారు. అందులో 54 సివిల్ కేసులు కాగా 499 క్రిమినల్ కేసులున్నాయి. మరో 2 ప్రీ లిటిగేషన్ కేసులు పరిష్కారానికి నోచుకున్నాయి. సుమారు 4 కోట్ల నగదును బాధితులకు ఇప్పించారు. న్యాయమూర్తులుగా 11వ అదనపు జిల్లా న్యాయమూర్తి D Srinivasulu, principal senior civil judge M Sridhar, అదనపు senior civil judge Sheikh Abdul Sharif, రెండవ అదనపు junior civil judge P Rajasekhar, Lok Adalat మెంబర్లుగా Guvvala Padmavathi, B Rajyalakshmi, KVL Prabhavathi, Sheikh Amin Jan వ్యవహరించారు. Bar association president Bethal Prabhakar, senior junior న్యాయవాదులు, పోలీసులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
నేషనల్ లోక్ అదాలత్ జరుపబడుతుంది. ఇది హైకోర్టు వారి ఆదేశాలు, గౌరవనీయులైన హైకోర్టు వారి ఆదేశాల మేరకు మరియు గౌరవనీయులైన జిల్లా జడ్జి గారి మార్గదర్శనం మేరకు జరుగుతోంది. ఈ యాక్చువల్లీ ఇక్కడైతే ఎక్కువగా కేసులు పరిష్కారం జరుగుతుంటాయి లోక్ అదాలత్ ద్వారా. ముఖ్యంగా అడ్వకేట్ సహకారం అయితేనేమి, పార్టీల సహకారంతో మేము చాలా కేసులు పరిష్కరించుకుంటున్నాం. ఎందుకంటే రాజీయే రాజమార్గం అని అంటుంటారు. అలాగే ఈ కేసులను చిన్న చిన్న కాంప్రమైజ్ ద్వారా పరిష్కరించడానికి కేసులు పరిష్కరిస్తే మిగిలిన సమయాన్ని మిగిలిన కేసులు పరిష్కరించుకోవడానికి అవకాశంగా వీలుగా ఉంటుందని చెప్పి ఈ రాజీ పద్ధతిని ప్రోత్సహించడం జరుగుతోంది. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా ఫెయిల్ అయినా ఈ టర్మ్లో ప్రతి 2 మంత్స్కి ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో ఎవరికి బలవంతం ఏమీ లేదు. అందరూ స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళకి అంగీకారం అయితేనే కానీ ఇది అవార్డు పాస్ చేయడం ఉండదు. ఒకసారి అవార్డు పాస్ చేసిన తర్వాత దీన్ని క్వశ్చన్ చేయడానికి ఉండదు. అందుకు ప్రతి ఒక్కరు కూడా దాంట్లో అవార్డులతో విషయాలు కూలంకుషంగా అర్థం చేసుకొని అందరూ పాల్గొని వీలైన ఎక్కువ కేసుల పరిష్కారానికి సహకరించవలసిందిగా కోరుకుంటాను.